బాలుని అడక్క తినేవాడువని అవమానించిన ప్రభావతికి చెంప పగిలేలా సమాధానమిచ్చిన మీనా, శభాష్ మీనా అని మెచ్చుకున్న సత్యం. అసలు ఏం జరిగింది? మీనా ఎలా అత్త అని చూడకుండా కూడా అసలు ప్రభావతిని ఎలా నిందించింది? అసలు మీనా ఈరోజు ఎపిసోడ్లోనైతే అసలు సూపర్ అని చెప్పొచ్చు. అసలు ఒక భర్తకి అండగా నిల్చొని తన ముందే తన భర్తని అవమానిస్తున్న అత్త అయినా సరే అసలు ఊరుకోకుండా ఒక శివంగిలాగా ఎగరపడి ఇంకా అత్తని నోరు మూయించేలా సమాధానం చెప్పిన మీనా. అసలు ఏం ఏం జరిగిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ వీడియోస్ కోసం, ప్రతి ఒక్క అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, చూసి మాత్రం వదిలేయకండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ మీ అండి, 100% సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఏంటి అంటే, మనోజ్ అయితే తన ఫ్రెండ్ని తీసుకొని అయితే ఒక స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తాడు కదా. అయితే స్వామీజీ చెప్పింది కూడా మనోజ్ ఇంకా తనని వ్యతిరేకించేసరికి స్వామీజీ కూడా తిరగబడతాడనమాట. నన్ను నువ్వు అవమానిస్తే రోడ్డు మీద అడక్క తినే వాడిలాగా అవుతావు అని చెప్పి అనేసరికి మనోజ్ చాలా భయపడతాడు. ఆ తరువాత గుడి బయట అడక్క తినడమే నీ జీవితం, వామ్మో వద్దు అని చెప్పేసి మనోజ్ భయపడుతుంటే ఇంకా మనోజ్ ఫ్రెండ్ అయితే అంటాడనమాట చాలా నవ్వుకుంటూ, ఓహో ఇట్లాంటి అనుభవము మావోడికి ముందు నుంచే అలవాటు లే స్వామి, అవన్నీ చేసే వచ్చాడు ఇక్కడికి వాడు. ఇంకా స్వామీజీ చెప్తాడనమాట, రోజుకొక రంగు వస్త్రాలు నువ్వు ధరించాలి, అట్లయితేనే నువ్వు అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి, నీకు మంచిగా కలిసి వస్తుంది, ఎవ్వరు నిన్ను ఏం చేసినా అసలు నీకు చెడు అనేది జరగదు, నేను చెప్పినట్టుగా చెయ్యు, అసలు నువ్వు నేను ఏ రంగు అయితే చెప్తానో అదే రంగు వేసుకోవాలి ప్రతిరోజు, నీకు నచ్చింది అసలు వేసుకోవద్దు అని అయితే చెప్తాడు. అప్పుడు మనోజ్ అంటాడు, వామ్మో అలా వేసుకుంటే అందరు నన్ను పిచ్చోళ్ళు అనుకుంటారేమో మా ఇంట్లో అంటే, అలా కాదు నేను చెప్పింది చేస్తావా లేదా, లేదంటే ఇక్కడ నుంచి బయట వెళ్ళిపో అని చెప్పేసరికి, ఓకే స్వామీజీ ఓకే మీరు చెప్పినట్టుగానే వింటాను అని చెప్పేసి అనేసరికి ఇంకా ఆ స్వామీజీ అయితే మనోజ్ వేసుకున్న బట్టలను అయితే విప్పేస్తాడనమాట. విప్పిస్తాడు, విప్పే విప్పే అంటే విప్పేస్తాడు. వామ్మో ఇలాగే వెళ్తే గలీజ్ ఉంటుందేమో అని చెప్పేసి అంటే, నువ్వు విప్పేయు నేను చెప్తాను కదా అని చెప్పి విప్పేపిచ్చి అయితే ఇంకా ఒక టవల్ అయితే కప్పుతాడనమాట తన పైన అయితే. ఇలాగే సేమ్ ఇదే రంగు వేసుకొని ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగుంటే నీకు కలిసొచ్చే కాలంలో నడిసొచ్చే కొడుకు పుడతాడు అని అయితే అనేసరికి ఇంకా తన ఫ్రెండ్ అంటాడనమాట, ఆహా అయితే మావోడు పిల్లల కోసం కూడా ఏం కష్టపడాల్సిన అవసరం లేదా, ఇంకా వాడికి ఇంకా అలాగే కొడుకులు పుడతారు అన్నట్టుగా ఇండైరెక్ట్ అయితే చెప్పేస్తాడనమాట. మనోజురి ఏం మాట్లాడుతున్నావు రాను అని చెప్పి ఇంకా చాలా నవ్వుకుంటారు అక్కడనైతే. ఇంకా బట్టలను మాత్రం నీ భార్య తప్ప ఎవరూ ఉతకూడదు అని అయితే చెప్తాడనమాట. అసలు సూపరు, రోహిణి కూడా దిమ్మ తిరిగేలా చేస్తాడనమాట. అసలు ఎపిసోడ్స్ అయితే రేపు రేపు అరే బీభత్సంగా ఎంజాయ్మెంట్ ఉంటుందని చెప్పొచ్చు. అస్సలు మిస్ అవ్వకుండానైతే ప్రతిరోజు ఫాలో అవ్వండి.
అర్థమవుతుందా చెప్పేది? నేను చెప్పిందో ఏ ఒక్కటి పని చేయకుండా అసలు నీకు ఇంకెక్కువ పాపం తగులుతుంది అంటే, ఓకే స్వామి మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ఇలా చేస్తే నాకు కలిసి వస్తుందా అని చెప్పేసి అంటాడనమాట. చెప్పాను కదా కలిసి వస్తుంది అని, నడిచొచ్చే కొడుకు కూడా వస్తాడు అని చెప్పాను కదా అని అయితే అంటాడు. అలా అనుకునైతే ఇంటికైతే బయలుదేరుతాడనమాట మనోజ్ అయితే. అలాగే టవల్ వేసుకొని ఇంకా హాల్లోనైతే సత్యం అండ్ వచ్చేసి కూర్చొని ఇంకా ఫోన్ అయితే చూస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి వస్తుంది. ఏమైందండి ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు, ఆ ఫోన్ని కొంచెం పక్కన పెట్టొచ్చు కదా అంటే, ఈ ఇంట్లో ఈ ఫోన్ ఒక్కతే నేను చెప్పినట్టుగా వింటుంది, అందుకే ఎప్పుడు ఫోన్ పట్టుకునే ఉంటున్నానని అయితే సత్యం మూతి పగిలేలా సమాధానం అయితే ఇస్తాడు ప్రభావతికి. నువ్వు ఎట్లాగో చెప్తింటలేవు కదా, అందుకే ఫోన్ వింటుంది కాబట్టి ఫోన్ దగ్గర ఉంటున్నానని చెప్పేసి. అప్పుడే బాలు మాత్రం ఒక గల్లపెట్టె పట్టుకొని అయితే వస్తాడనమాట మీనా మీనా అనుకుంటూ. ప్రభావతి అడుగుతుంది ఏంట్రా అది అంటే, జాడి బాలుకు తెలుసు కదా ఎలా సమాధానం చెప్పాలో అనేసరికి అప్పుడు ప్రభావతి అంటుంది, ఏంట్రా అది గల్లపెట్టే కదరా అంటే, మరి తెలిసినాక ఎందుకు అడుగుతున్నావే, అందుకే అలా చెప్పాను అని అయితే బాలు అంటాడు. అంటే అప్పుడు సత్యం అంటాడు, ఎందుకురా అసలు అది ఎందుకు తెచ్చావు? అప్పుడు బాలు అంటాడు, డబ్బులు వేయడానికి నానా. సత్యం అంటాడు, డబ్బులు ఎందుకు వేయాలరా అంటే ఇల్లు కట్టడానికి నానా. షాక్ అయిపోతారనమాట, ఏంట్రా ఇళ్ళ డబ్బులేసి ఇల్లు కడతావా అని చెప్పి. అప్పుడు ప్రభావతి అంటుంది, ఓహో సరిపోయిందిలే, చూసావమ్మా మీ ఆయనని రూమ్ కడతా అని శబదం చేశాడు కదా, శబదం, నీ మొగుడు ఉండి పట్టుకొని ఇల్లు ఇల్లు తిరుగుతూ అడుక్కుని రూమ్ కడతాడంట. అలా అనేసరికి బాలు సత్యం అయితే చాలా బాధపడతారు. అప్పుడు మీనా అంటుంది, కొంచెం మామయ్య గారి కళ్ళజోడు అడుక్కొని పెట్టుకోండి, మీ ఎదురుగా ఉంది బాలు, మనోజ్ కాదు. అలా అనేసరికి బాలు అయితే కాలర్ ఎగిరేస్తాడు. మీనా అంటుంది, అడక్క తినాల్సిన కర్మ మా ఆయనకేంటి? అప్పుడు ప్రభావతి అంటుంది అనమాట, ఏ ఏం మాట్లాడుతున్నావే, సెంటర్లో ఇలాగే అడుక్క తింటారు, వీడు అడక్క తినడానికే హుండీ తీసుకొచ్చాడు. ఇంకా అప్పుడే అలా అనేసరికి ఇంకా సత్యం మాత్రం ఇది మారదమ్మా మారదు, ఇది ఒక మూర్ఖురాలు అని చెప్పి తిడుతుంటేనే ఇంకా అప్పుడే ఎవరు మనోజ్ అయితే వస్తాడనమాట అమ్మా అనుకుంటూ. అప్పుడు బాలు అంటాడు, అమ్మో నేను కాదు నేను కాదు, అక్కడ అక్కడ అని చెప్పి చూపిస్తాడు. ఫుల్ కామెడీ ఉంటుంది. అప్పుడు మీన వేసిన పంచుకు ప్రభావతికి అయితే మూతి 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 32 పండ్లు ఊడిపోయేలాగా అయితే ఉంటుంది. మీన అయితే బంగారం అసలు ఫుల్ సమాధానం చెప్తుంది. ఆహా ఇప్పటిదాకా ఏమో అన్నారు కదా అత్తయ్య, వెనకాలకు మర్రి ఒక్కసారి చూడు, ఇప్పుడు అనండి ఏమంటారో, ఎవరున్నారో అడక్క తినేవాడిలాగా. అప్పుడు ప్రభావతి షాక్ అయిపోయి మనోజ్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఈ ఏషము ఇట్లా తయారయ్యావేంట్రా నా ఇజ్జత్ తీయడానికి? అప్పుడు బాలు కుట్టడా బాలంటాడు, అరే అడక్క తినేవాడు వచ్చాడనుకుంది కదరా అమ్మ. మనోజ్ అంటాడు, అరే ఎవరిని అడక్క తినేవాడు అంటున్నావు అంటే, నిన్నేరా లక్షలు మింగినోడా అడక్క తినేటోడా గుడిల మీద మెట్ల మీద, నీకు మాత్రమే అనుభవం ఉంది కదరా అందులో, ఏ అప్పులోడు నీ చొక్కా చించి పిచ్చ కొట్టుడు కొట్టి పంపించాడు చెప్పురా చెప్పు. అప్పుడు మనోజ్ అంటాడు అనమాట, ఇది దీక్ష దైవోపసాన.
ఇప్పుడు ప్రభావతికి పిచ్చిలేసి ఏ తీసే తీసేయరు ఇదంతా తీసేయరా అని చెప్పి ఇంకా టవల్ గిట్ల అన్నీ గుంజేస్తుంటే అప్పుడు మనోజ్ అంటాడనమాట, ఓ ఆగు మాత ఆగు, దూరముగా ఉండుము, దగ్గరికి రాకుము, ఆ చుట్టూ చేరకుము, రారా పోరా అనకుము. <laughs> Full comedy. ఇప్పుడు బాలు అంటాడు, రే ఏంట్రా ఈ కుమ్ము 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 కుమ్ముకి ఎక్కువైందారా? అప్పుడు మనోజ్ అంటాడు, నేను మూర్ఖులతో వాదించను అంటే బాలు అంటాడు, నేను రోజు చేసే పని అదే అనేసరికి ప్రభావతి బాలు సైడ్ చూస్తుంది. అయితే అప్పుడు బాలు అంటాడు అనమాట, అన్నది నిన్ను కాదు వాణ్ణి, ఎందుకు నీ మీద వేసుకుంటావు, ఎలాగో నువ్వు మూర్ఖురాలు అని నాకు తెలుసు, కానీ నిన్ను అంటానా అమ్మా, నాకు అన్న తల్లివి కదా అని చెప్పేసి అంటాడు. ఫుల్ ఫన్ అసలు. ఇంకా మనోజ్ మాత్రం ఇంకా ఎవ్వరి కానకుండా ఇంకొక డిఫరెంట్ మనిషిలాగా ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్తాడనమాట. వెళ్ళి ఓహో దేవుడా పరద్ధామ పరమేశ్వరుడా నారాయణ అని చెప్పి ఇంకా మొక్కుకుంటూ ఉంటాడు. బాలు, మీనా, ప్రభావతి, సత్యం ఒక డిఫరెంట్గా అసలు ఏమైంది వీడికి, ఏమైనా పిచ్చి లేచిందా, ఇలా చేస్తున్నాడేంటి అని అయితే అనుకుంటారు షాకింగ్లో. సత్యం అయితేనే తల పట్టుకుంటాడు అసలు. ఇంకా మొక్కి వస్తుంటే బాలు అడ్డం ఉంటాడని చెప్పి ఏ అసుంటా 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 అంటే అరే సుంటా ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి బాలు అంటాడు. మళ్ళీ అదే అంటాడు, దీక్ష దైవోపసాన అంటాడు. అప్పుడు బాలు అంటాడు, అరే ఏమైంది వీడికి అంటే ప్రభావతి అంటుంది, వాడు నన్ను ఎక్కిరిస్తాడేంట్రా అని చెప్పేసి అంటే బాలు అంటాడు అనమాట, కదా ఇంకా మళ్ళా పైగా నిన్ను మాతా అని అంటున్నాడు, ఇంకా నయం నానని తాత అనలేదు. అప్పుడు సత్యం అంటే అరే ఏం మాట్లాడుతున్నావురా, సరే కానీ అసలు వాడి సంగతి పక్కకు పెట్టి అసలు ఈ ఉండి ఏంట్రా? బాలు అంటాడు, మాకు వచ్చిన రోజు వచ్చిన ఆదాయం ఇందులో వేస్తాం నానా అని చెప్పేసి అంటే అప్పుడు మీనంటదనమాట, నా పూలల్లో వచ్చిన ఆదాయం ఆయన రెండు కార్లలో వచ్చిన ఆదాయం అందులో వేస్తాం మామయ్య అనగానే సత్యం ఓహో ఓకే ఓకే అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు ఇంకా ప్రభావతి అయితే ఇంక ఎక్కిరియడానికి ఉంటుంది కదా, ఎక్కిరిస్తుంది అనమాట, ఓహో ఆ చిల్లర డబ్బులు అలా వేస్తారా అని చెప్పి నవ్వుతుంది. ఆహా ఇలా అయితే రూమ్ కట్టడానికి 25 ఏళ్ళు పడుతుంది, ఇలాగే కలలు కనండి. అప్పుడు బాలు అంటాడు, ఓహో కలలు కనాలని రెహమాన్ ఎప్పుడో చెప్పాడు అంటే అప్పుడు సత్యం అంటాడు, అరే అది చెప్పింది అబ్దుల్ కలాం రా. అప్పుడు సత్యం ఎవరు బాలు అంటాడు, ఓహో ఆయన చెప్పిండు ఓకే అయితే ఆయన చెప్పినట్టుగానే కలలు కంటాను, ఆ కలల్ని నిజం చేస్తాను, నువ్వు కష్టపడి ఇల్లు కట్టావు, నేను కష్టపడి రూమ్ కడతాను పైన, నానా నీ చేయి మంచిది కాబట్టి నీ చేతితోనే ఫస్ట్ బోనే ఈ ఉండిలో డబ్బులై అలా అని ఇంకా సత్యం మాత్రం జోబులో నుంచి డబ్బులు తీసేటప్పుడు బాలంటాడనమాట, ఓహో నీ పైసలు వద్దు, నా కష్టపడి నా డబ్బులతోనే నేను కట్టాలనుకుంటున్నాను కాబట్టి నా డబ్బులే నీ చేతితో వెయ్యి అని చెప్పేసి అనేసరికి ఇంకా సత్యం మాత్రం ఆ డబ్బులతోనైతే వేస్తాడనమాట. ఇంకా వేసేసరికి అప్పుడు సత్యం అంటాడు, నువ్వు కూడా వెయ్యు, ఆశీర్వదించు, వాడు మంచి పని చేసినప్పుడు తల్లిదండ్రుల్లాగా మనము ఆశీర్వదించాలి, ఒక తల్లిలాగా మంచి మనసుతో ఆశీర్వదించు అనేసరికి నన్ను అన్నాడా వాడు, నాకు చెప్పాడా, నన్ను అడిగాడా, నేను ఎందుకు వేస్తాను అంటే వాడు అడగాల, నీకు తెలియదా, తల్లివి కదా నువ్వు, నాతో పాటు నేను చెప్తున్నాను కదా వెయ్యు అంటే నేను వెయ్యను అని చెప్పేసి అంటే వేస్తావా వెయ్యవా అనేసరికి ఇంక ఇట్లా మొహం పెట్టుకొని అయితే ఇద్దరు పట్టుకొని వేస్తారనమాట. అందులోనైతే ఇప్పుడు వేసిన తర్వాత బాలంటాడు అనమాట, ఏ నువ్వేమన్నా నిలువు దోపిడి ఇస్తావా అనగానే రే నా నగల జోలికి రాకును. అప్పుడు బాలు అంటాడు, ఆ నీ నగల జోలికి వెళ్ళేది ఆ చొక్కా లేనోడే. ఇంకా అప్పుడే రోహిణి వస్తుందన్నమాట. ఏంటది డొనేషన్ బాక్స్లా ఉందేంటి? అప్పుడు మీనా చెప్తుందనమాట, ఇది హుండీ, పైన ఇల్లు కట్టడానికి రూమ్ కట్టడానికి అని చెప్పి డబ్బులు పోగేస్తున్నాం ఇందులో. ఇంకా మీనా రోహిణి కూడా తిప్పుకుంటుందన్నమాట. అప్పుడు బాలు అంటాడు, ఇందులో డబ్బులు దాచడం అంత కష్టమేం కాదు, కానీ అసలు ఈ డబ్బని ఎక్కడ దాచాలో అదే పెద్ద కష్టం. ఇంకా బాలు అంటాడనమాట, ఒక ఐడియా, అరే చొక్కా లేనోడా. అప్పుడు మీనంటది, అబ్బా ఇప్పుడు ఆయన ఎందుకండి? ఇప్పుడు బాలు అంటాడు, దొంగ చేతిలో తాళం పెడితే దొరికిపోతానేమో అని చెప్పి దొంగతనం చేయకుండా ఉంటాడు కదా, అందుకే ఇది ఇస్తా అంటున్నాను వాడికి. అప్పుడు సత్యం అంటారు, రే ఇది నువ్వు మళ్ళీ కొత్త పంచాయతీ పెట్టకరా, ఇది నీ గదిలోనే పెట్టుకో. అప్పుడు బాలు అంటాడు, అప్పుడైతే అమ్మనే వాడికి తీసిస్తుంది నాన్న. అప్పుడు ప్రభావతి అంటే, రే నువ్వు నా జోలికి రాకురా అంటే అప్పుడు బాలు అంటాడు అనమాట, అవునులే ఇప్పుడు వేసుకున్న వాడి గెటప్కు ఈ హుండీ చాలా మంచిగా సెట్ అవుతుంది, ఇంకా వాడు ఆయనతో తీసుకొని అడుక్కోవడానికి పోయినా పోతాడాడు, ఇది మన గదిలోనే పెడతాను అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పుడు రోహిణి అంటది, ఏ మీనా ఏంటి మీ ఆయన మా ఆయన గురించి అంత నీచంగా అంత చీప్గా మాట్లాడుతున్నాడేంటి అంటే అప్పుడు మీనా అంటదనమాట, మా ఆయన మాట్లాడేది కరెక్టే, వెళ్ళి చూడుపో, మీ ఆయన చీప్గానే ఉన్నాడు, పైన ఏం చేస్తుండో చూడుపో అని చెప్పేసి అనేసరికి ఇంకా ఎవరు ఇంకా రోహిణి అయితే హడావిడిగా లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళేసరికి ఇంకా మనోజ్ మాత్రం మంచం మీద కూర్చొని ఇంకా దీక్ష చేస్తూ ఉంటాడు. ఇంకా మనోజ్ నుంచి అయితే రోహిణి షాక్ అయిపోతుంది అనమాట. మనోజ్ మనోజ్ ఏమైంది ఇలా ఉన్నావని చెప్పి లీలా అనేసరికి ఇంకా అప్పుడు మనోజ్ అంటే, ఏ రోహిణి నన్ను ముట్టుకోకు ముట్టుకోకు, నన్ను కాపాడే కవచం ఇదే రోహిణి, ఇది నా ఒంటి మీద ఉంటే నాకు ఎట్లాంటి కీడు జరగదు. అప్పుడు రోహిణి అంటే, నీ తలకేమైనా దెబ్బ తాకిందా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మనోజ్ మాత్రం అప్పుడు అంటాడనమా, ఓహో నీకు జరిగింది తెలియదు కదా అని చెప్పి ఇంక అక్కడ జరిగింది మొత్తం స్వామీజీకి అయితే చెప్తాడనమాట. ఇట్లా చేస్తే మంచిగా నాకు అన్నీ కలిసి వస్తాయి అని చెప్పేసి అన్నాడు అంటే అప్పుడు రోహిణి అంటది, ఏంటి మనోజ్ నువ్వు చదువుకున్నావు కదా, నువ్వు నమ్మవు కదా, ఇట్లాంటివి కూడా నువ్వు నమ్ముతావా? అప్పుడు మనోజ్ అంటాడు, ఎడ్యుకేషన్కి స్పిరిచువాలిటీకి ఏం సంబంధం ఉంది చెప్పు. అప్పుడు రోహిణి అంటే, అబ్బా నువ్వు ఎప్పటికి మారుతావో ఏమో అని చెప్పి తల బాదుకుంటే అప్పుడు మనోజ్ అంటాడనమాట, నేను మారిపోయాను, జ్యోతిష్కుడు చెప్పిన తర్వాత నేను మొత్తం మారిపోయాను, అందుకే నా చుట్టూ ఉన్న వాళ్ళని నేను నమ్మాలనుకోవట్లేదు. అప్పుడు రోహిణి, అంటే నన్ను కూడా నమ్మవా? అప్పుడు మనోజ్ అంటాడు, నేను ఆ విషయం ఇప్పుడు ఖచ్చితంగా చెప్పలేను, కానీ ప్రస్తుతానికి మాత్రం నేను అందరితో చాలా జాగ్రత్తగా ఉంటాను. అప్పుడు రోహిణి అంటే, నీ సమస్య నీ భయం మనోజ్. అప్పుడు మనోజ్ నీతిమంతుని లెక్కల మాట్లాడతాడనమాట, భయం లేనివాడే అసలు పద్ధతిగా ఉండడు, అందుకే భయం అనేది ఉండాలి మనిషికి ఖచ్చితంగా, అందుకే అతను చెప్పిన బట్టలే వేసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు రోహిణి చాలా విరుచుకుంటూ చిరాకు పడుతూ, సరేలే నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, నేను చెప్పింది నువ్వు వినేటట్లు లేవు ఇప్పుడు అని చెప్పి అయితే అంటది. అప్పుడు మనోజ్ అంటాడనమాట, ఇక నుంచి నేను మండే మండేనే షోరూమ్కి వస్తాను, ఇంకా మిగతా రోజు మొత్తం నువ్వే చూసుకోవాలన్నమాట. ఇంకా అప్పుడే ప్రభావతి వస్తుందన్నమాట. ప్రభావతి రాగానే ఇంకమ్మా ఇట్రా అని చెప్పి ఇంకా మనోజ్ అయితే పిలుస్తాడు. ఏంట్రా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా తననైతే తీసుకొచ్చి అయితే ఇంకా ఏంట్రా ఏంట్రా అంటే రామ్మా రా అని చెప్పి ఇంకా బీరువా ఓపెన్ చేసి అయితే ఇంకా స్వామీజీ చెప్పిన బట్టలు మొత్తం కొనుక్కొచ్చుకుంటాడనమాట. నేను ఇది రోజుకొక బట్టలు వేసుకుంటానని చెప్పేసి.
అప్పుడు ప్రభావతి అంటది, ఏంట్రా ఇవాళ ఈ ఇంద్రధనుస్సు ఏంట్రా? రోహిణి అంటది, మలేషియా నుంచి మీ నాన్నగారికి ఇట్లా పంపించారా ఏంటివి? అప్పుడు రోహిణి అంటది అనమాట, లేదంటే మీ అబ్బాయే కొన్నాడు. అవునమ్మా, నేను రోజుకో రంగు చొప్పున వేసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఒకసారి నీకు చూపిద్దామని పిలిచాను. అప్పుడు ప్రభావతి నెత్తి బాదుకుంటూ, ఒరే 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 నువ్వు మరీ స్కూల్ పిల్లల్లాగా మారిపోతున్నావురా, రోజు రోజుకి ఏంట్రా ఇది? అప్పుడు మనోజ్ అంటాడు, నా చుట్టూ ఉన్న వాళ్ళ నాకు ఆపద పొంచి ఉందని చెప్పి జ్యోతిష్యుడు చెప్పాడు, అందుకే రోజుకు ఒక రంగు చొక్క వేసుకుందామని అనుకుంటున్నాను. అప్పుడు ప్రభావతి అంటది నెత్తి బాదుకుంటూ, అయ్యో వీడి మీద అనవసరంగా డబ్బులు పెట్టానే నేను. అప్పుడు మనోజ్ అంటాడు, నువ్వు అన్ని డబ్బులు పెట్టావు కాబట్టి నేను అన్ని డిగ్రీలు చదువుకున్నాను, ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాను. కానీ నేను ఇలా బిజినెస్ చేసి ఎదగడం నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే నాకు దిష్టి తగులుతుంది, అందుకే జ్యోతిష్యుడు చెప్పిన మాటలని విందామనుకుంటున్నాను. వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కదా, వాళ్ళకి పిచ్చిలేస్తుంది. ఇంకా ప్రభావతి అంటుంది, ఊరే రకరకాలుగా డిగ్రీలు చదివి చివరికి రకరకాల బట్టలు వేసుకుంటున్నావేంట్రా, ఛీ ఇవ్వంట్రా నీ తెలివితేటలు. అప్పుడు మనోజ్ అయితే, ఇవన్నిటికి తెలివితేటలకు సంబంధం ఏంటమ్మా, మనం నిమిత్త మాత్రుల మనుషులమమ్మ, మనము, మనకు మించిన శక్తి ఏదో ఉంది, అదే మనని కాపాడుతూ ఉంటుంది. అప్పుడు మనోజ్ అంటాడమ్మా, నేను నా బిజినెస్ బాగుండాలంటే ఖచ్చితంగా ఈ బట్టలు వేసుకోవాల్సిందే. తెలుసు కదా మహాభారత యుద్ధంలో ఒక బలవంతుణ్ణి కాపాడింది ఆ కవచకుండలాలే. అప్పుడు ప్రభావతి ఇంకా మనోజ్ని కొట్టి, ఒరే అది కవచకుండలాలు కాదురా, బలవంతుడు కాదురా, కర్ణుడు. అప్పుడు మనోజ కర్ణుడు కర్ణుడు. అప్పుడు ప్రభావతి అంటే, అయ్యో రామ నువ్వు ఏమైపోతావో ఏమైతావో అని చెప్పి చాలా భయమేస్తుందిరా. అప్పుడు మనోజ్ అంటాడు, అమ్మా నువ్వు ఏం కంగారు పడకమ్మా, నేను గొప్ప బిజినెస్ మ్యాన్ అవుతాను. అప్పుడు ప్రభావతి అయినట్టే. ఇంకప్పుడు ప్రభావతి అంటుందన్నమాట, అమ్మ రోహిణి కాస్త చూసుకో అమ్మ విన్ని, నా కర్మ నా కర్మ అలా అని ఇంకా ప్రభావతి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు ఇంకా మనోజ్ అంటాడు, ఆ రోహిణి నీకు చెప్పడం మర్చిపోయినా, ఆ బట్టలు మీనా పిండొద్దు అని చెప్పేసి అంటే, అప్పుడు రోహిణి అంటది, అమ్మో కంపు వాసన వస్తాయేమో అంటే, అందుకే నువ్వు పిండాలి <laughs> అని అయితే చెప్తాడనమాట. నువ్వు వాష్ చేయి, నువ్వు మాత్రమే వాష్ చేయి సరేనా. ఇంకా రోహిణికి అయితే డప్పులు కొడతాయి. ఇంకెన్ని విచిత్రాలు చూడాలో దేవుడా. ఇంకా బాలు మాత్రం ఇంకా మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడనమాట మౌనిక గురించి అయితే. మౌనిక ఆ రోజు అలా చేసింది, మళ్ళీ ఫోన్ కూడా చేయలేదేంటి, అసలు ఏమైనా ఆపదలో ఉందా ఏంటి, ఒక్కసారి వెళ్ళి చూసి వస్తాను అని అయితే అనుకుంటాడు. అప్పుడే మీన వస్తుందన్నమాట. మీనతో అంటాడు, చూసావా మీనా, అసలు మౌనిక ఒక్కరోజు కూడా అసలు ఫోన్ కూడా చేయలేదు, ఆ రోజు ఏదో కోపంలో అట్లా చేసిందని చెప్పినావు, అసలు ఫోన్ కూడా చేయలే చూసినావా అని అంటే, అయితే అప్పుడు మీన అంటది అనమాట, ఏ నాకు చేసిందండి, ఫోన్ చేసి నాతో మాట్లాడిందంటే, నన్ను అడిగిందా, ఏమైందట ఆ రోజు అని అంటే, ఏం కాలేదు అడిగింది నన్ను, అన్నయ్య ఏదైనా బాధపడుతున్నాడా వదిన, ఆ రోజు మేము గొప్పింటి వాళ్ళ దగ్గరికి ఇంకా ఫంక్షన్కి వెళ్ళాము, అక్కడికి అన్నయ్య వచ్చాడు, అక్కడ సంజు కూడా ఉన్నాడు, మళ్ళీ సంజు ఆ రోజు దీపావళి పండుగ రోజు అయిన విషయం అసలు తను మరవలేదు. ఇంకా మళ్ళీ అన్నయ్యతో మాట్లాడితే మళ్ళీ గొడవ చేస్తాడు అని చెప్పేసి నేను మాట్లాడలేదు, తను ఎవరో నాకు తెలియదు అన్నట్టుగా చెప్పాను అని అన్నదండి నాతో అని అంటే, నిజంగా అన్నదా అన్నదా, అయితే నేను ఫోన్ చేసి మాట్లాడతాను ఇప్పుడైనా, మరి ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పేసి తనైనా మరి ఫోన్ చేయొచ్చు కదా అని బాలు అంటే, అప్పుడు మీనా అంటుందన్నమాట, తను చేద్దామని అనుకుంటుంది కానీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు, అప్పుడు సంజు తన పక్కనే ఉంటాడు కదా, ఎలా చేస్తుంది చెప్పు, నువ్వు కూడా చెయ్యకు అని చెప్పేసి అంటాదనమాట. అన్న తర్వాత ఓకే ఓకే అమ్మయ్య నాకైతే హ్యాపీ, మీననే ఇంకా మౌనికనైతే హ్యాపీగా ఉంది కదా, నాకు అదే చాలు అదే చాలు అనుకుంటున్నైతే ఇంకా బాలు అయితే వెళ్ళిపోతాడనమాట. అప్పుడు మీనా అనుకుంటుంది, పాపం నేను తనకి అంత అబద్ధం చెప్పాను, మౌనిక ఫోన్ చేయకున్నా కానీ చేసిందని చెప్పి చెప్పాను, అసలు మౌనిక ఎందుకు చేస్తలేదు ఫోన్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేస్తలేదు, అసలు ఎందుకు ఆ రోజు అలా ఎందుకు అన్నది అసలు నాకు అర్థం కావట్లేదు, ఒకరోజు వెళ్ళి అడగాలి, లేదంటే ఫోన్ చేసైనా మాట్లాడాలి, మౌనిక దగ్గరికి వెళ్ళి అడుగుతాను అని అయితే ఇంకా అనుకుంటుందన్నమాట. తనైతే అలా అనుకుంటారనమాట. ఇంకిద్దరైతే బయటకు వచ్చేస్తారు. ఇంకా హాల్లో మాత్రము ప్రభావతి కామాక్షి అయితే ఇద్దరు మాట్లాడుకుంటారనమాట. అప్పుడు కామాక్షి అడుగుతుంది, అవును వదిన అసలు అన్నయ్య నీతో ఎలా మాట్లాడాడు, అసలు ఎలా ఒప్పించావంటే, నేనెందుకు ఒప్పించాను, నా కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కింది, నన్ను బతిలాడాడు, అసలు చాలా అసలు గజవ పట్టుకొని బతిలాడాడు అని చెప్పి తనకు అన్ని గొప్పలు చెప్తుంది అనమాట. గొప్పలు చెప్తే అప్పుడు మీనాక్షి అంటుంది, అబ్బా నువ్వు ఇంత అదృష్టవంతురాలివి వదిన, అసలు గ్రేట్ గ్రేట్, అసలు అన్నయ్యని ఇలా గుప్పిట్లో పెట్టుకున్నావు కదా నువ్వు అని చెప్పేసి ఇంకా తను అంటుందన్నమాట. మంచి పని చేసావు అనేసరికి ఇంకా బాలు అయితే అంత తింటాడనమాట. ఏంటేంటేంటి మళ్ళీ అనత్త మా నాన్నని మా అమ్మ మాట్లాడేలా చేసిందా, ఈవిడ జీవితాంతం పుట్టకట్టుకొని తపస్సు చేసినా మా నాన్న క్షమించేవాడు కాదు. అప్పుడు మీనాక్షి అంటుంది, అవునారా మరి ఎలా క్షమించారా? అప్పుడు బాలు అంటాడు, మా షీలా డార్లింగ్ని నేను పిలిపిస్తే ఇద్దరితో మాట్లాడి ఇద్దరిని కలిపింది. అప్పుడు అది తెలుసుకున్నాక ప్రభావతి అయితే వామ్మో ఏంటి ఇలా ఇరికిపోయాను అని చెప్పేసి అయితే కిందికి తల వేసుకుంటుంది. అప్పుడు మీనాక్షి అంటుందన్నమాట, మీ అమ్మేంట్రా మీ నాన్నే వెంటపడి బతుములాడుకుని పుచ్చగించి గడ్డం పట్టుకుని మరీ మాట్లాడమన్నాడని చెప్పింది. అప్పుడు బాలు అంటాడు, మా అమ్మను వదిలేస్తే భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది తనే అని కూడా చెప్తుంది. అప్పుడు ఇంకా మీనాక్షి అంటుందన్నమాట, బోడి బడాయిలు ఎందుకు తినా నీకు, భర్త ముందు తగ్గానని చెప్తే ఏం పోతుంది, దేవతలాగా అత్తగారు వచ్చి కలిపితే ఆవిడ పేరు చెప్పగా నీ అందం చూసి అన్నయ్య పడిపోయినట్టుగా మాట్లాడతావా, గ్లామర్ చూసి అన్నయ్య వెంట పడుతున్నాడని మాట్లాడినట్టు చెప్తున్నావేంటి అనేసరికి ఇంకప్పుడే సత్యం వస్తాడనమాట. అప్పుడు సత్యం అంటాడు, తను ఈ జన్మకింతేనమ్మా, అస్సలు మారదని అర్థమై క్షమించి వదిలేశాను. అప్పుడు శృతి రవి అయితే వస్తారనమాట. వచ్చి అందరు ఇక్కడనే ఉన్నారా, మేనేజ్ అన్నయ్య రోహిణి వదిన అయితే పిలుస్తాడు. అప్పుడు మీనంటది అనమాట, ఇప్పుడు వాళ్ళెందుకు రవి? అప్పుడు మీనాక్షి అంటది, వాడేం మింగి చచ్చిండ్రా మళ్ళా. అప్పుడు బాలు అంటాడు, ఓహో అత్త నువ్వు కూడా నా రూట్లోకే వచ్చావా అని చెప్పి నవ్వుతాడు. అప్పుడు మీనాక్షి అంటది, అందరికన్నా ముందు వీళ్ళ గుట్టు నాకే తెలిసిపోతుంది కదరా. అప్పుడు బాలు అంటాడు, ఏ అవును కానీ ఇంతకు ఎందుకు పిలిచినవురా, ఆ నగలు మింగినోన్ని లేచిపోయినోడా.
అప్పుడు అదైతే అస్సలు నచ్చదనమాట రవికైతే. లేచిపోయినోడు లేచిపోయినోడు అని చెప్పి అబ్బా నలభీమ అనొచ్చు కదా అన్నయ్య. అప్పుడు బాలు ఊకుంటాడా ఇంక ఏడిపియకుండా, ఆహా ఓకే ఓకే లేచిపోయినా నలభీమ. ఇంకప్పుడు మీనాక్షి అంటదనమాట, రే నైటీలు మర్చిపోయినవురా అని చెప్పేసరికి అప్పుడు బాలు అంటాడనమాట, ఓకే ఓకే లేచిపోయి నైటీలు వేసుకున్న నలభీమ అని అంటాడు. అప్పుడు రవికి చాలా కోపం వచ్చి, అత్త నువ్వు కూడా అన్నయ్యతో కలిసిపోయావా? అప్పుడు ఇంకా రోహిణి ఇంకా మనోజ్ అయితే కిందికి వచ్చేస్తారనమాట. అప్పుడు సత్యం అంటాడు, అరే ఏంట్రో అసలు విషయం చెప్పురా, వాళ్ళు కూడా వచ్చిర్రు కదా. రవి అంటాడనమాట, మా రెస్టారెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఈవెంట్ చేస్తారు, ఈ సంవత్సరం బెస్ట్ కపుల్ కాంటెస్ట్ పెట్టబోతున్నారు. అప్పుడు మీనా అంటది, అంటే ఏంటి రవి? అప్పుడు రవి చెప్తాడనమాట, అంటే ఆదర్శ దంపతుల పోటీ అన్నమాట. అప్పుడు మీనాక్షి అంటది, ఓహో ఇంట్లో చాటలతో చీపురులతో తన్నుకు సచ్చేటోళ్ళు అక్కడ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఒలికపోయినట్టు, ఒకరంటే ఒకరి కోసం బ్రతికినట్టు, ఒకరంటే ఒకరి కోసం సచ్చినట్టు, ఒకరంటే ఒకరి కోసం పుట్టినట్టుగా ఇంకక్కడ నటించాలన్నమాట. ఆ పోటే కదా అంటే అప్పుడు శృతి అంటది అనమాట, ఇంచుమించు ఆ పోటీ అని అంటది. అప్పుడు రవి అంటాడు, మన ఇంట్లో 4 జంటలు ఉన్నాయి కదా, అందుకే ఫామ్స్ తీసుకొచ్చాను. అప్పుడు మీనాక్షి అంటది, అంటే మీ అమ్మ నాన్న కూడా ఈ పోటీలో పాల్గొనొచ్చా? అప్పుడు ఇంకా ప్రభావతి అంటుందంటే, ఊరుకో కామాక్షి, మేము ఈ పోటీకి వెళ్ళడం ఏంటి? అప్పుడు సత్యం అంటాడు, అవును తూర్పు పడమర కలిసి పోటీకి వెళ్తాయా? ప్రభావతి అంటుంది, అదేం కాదు, ఆ పోటీలోకి వెళ్తే అందరి ముందు ఆడమన్నట్టల్లా ఆడాలి, వెళ్తే రోహిణి మనోజ్ వెళ్తారు, వాళ్ళే ఆదర్శ దంపతులు. ఓహో అన్నట్టుగా అనుకుంటారనమాట. అప్పుడు రోహిణి అంటది, రవి శృతి కూడా బెస్ట్ కపుల్సే అత్తయ్య. అప్పుడు ప్రభావతి అంటుందన్నమాట, వాళ్ళు ఎలాగో వెళ్తారు, వాళ్ళ రెస్టారెంట్ వాళ్ళే కదా పోటీ పెట్టేది అన్న తర్వాత ఇంకా సత్యం అంటాడనమాట, అంటే బాలు మీనా ఆదర్శ దంపతులు కాదా నీ ఉద్దేశం? అలా అనేసరికి తిప్పుకుంటుంది, అవును అన్నట్టుగా సమాధానం చెప్తుందన్నమాట. అప్పుడు శృతి ఊరుకుంటుందా, ఆంటీ సర్టిఫికేట్ ఇచ్చేది ఏంటి అంకుల్, హ్యాపీగా బాలు మీనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అప్పుడు బాలు అంటాడు, వద్దు డబుటమా, మేమేంటో మాకు తెలిస్తే చాలు, ఇంకొకరు గుర్తించాల్సిన అవసరం లేదులే. అప్పుడు మనోజ్ అంటాడనమాట, అది కాడు వాడు ప్రాబ్లం, వాళ్ళు అడిగే ప్రశ్నలకు వీడు సమాధానం చెప్పాలి కదా, వీడికి రాక అలా అంటున్నాడు. అప్పుడు మీనా ఊరుకుంటుంది, నా బంగారి కొండ ఎలా సమాధానం చెప్తుంది తెలుసా? ఏం అడుగుతారు, ఫర్నిచర్ షాప్లో నుంచి 4 లక్షలు ఎలా దొంగతనం చేయాలంటే మీ బాలు అంటాడనమాట, ఆగాగాగాగాగా. ఇంకా మీను ఊరుకుంటుంది అంటదనమాట, పోగొట్టుకోవచ్చని అడుగుతారా, వాళ్ళు ఇచ్చిన 4 లక్షలు మళ్ళీ వాళ్ళకే ఇవ్వడం ఎలాగో చెప్పమంటారా, ఆ 4 లక్షల కోసం ఇంట్లో నగలు ఎలా ఎత్తుకెళ్లాలో చెప్పమంటారా? ఇంకా అలా అనేసరికి అందరు క్లాప్స్ కొడతారనమాట. శృతి, రవి, సత్యం, బాలు, ఇంకా అలాగే మీనాక్షి, ఇంకా ప్రభావతి, రోహిణి, మనోజ్ అయితే కిందికి తలేసుకొని కుంచుకుంటా ఉంటారు. మూతి పగిలేటట్టు సమాధానం చెప్తుంది మనోజ్కి అయితే మీనా. అప్పుడప్పుడు బాలు ఎలాగైతే అన్ని ప్రతి దానికి వాళ్ళు చేసిన తప్పులు ఎలా ఎత్తి పొడిచేటోడో ఇప్పుడు మీనా కూడా అలా ఎత్తి పొడుస్తుంది. సూపర్ అసలు మీననైతే తగ్గేదేలే అన్నట్టుగా చేస్తుంది. అప్పుడు బాలు సప్పట్లు కొట్టుకుంటా సిగ్గు శరం లేకుండా గుడి ముందు ఎలా అడుక్క తినాలో కూడా చెప్పాలా? అప్పుడు మనోజ్ రే అనగానే మొయ్యబే మొయ్, అప్పుడు రవి అంటాడనమాట, అబ్బా ఈ గొడవలు ఎందుకు శృతి, ఆ ఫామ్స్ కడితే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్స్ తీసుకొని మీరు రావచ్చు అని అయితే చెప్తాడనమాట. అప్పుడు మనోజ్ చాలా బిల్డప్ కొడతాడు, అరే ఈ చిన్న చిన్న కాంపిటీషన్స్కి వెళ్తే నా స్టేటస్ పాడిపోతుంది. ఇంకా వాళ్ళు అయితే నవ్వుకుంటారనమాట, వీడికి స్టేటస్ ఉన్నది మోహానికి అని. Moreover I'm very very busy business man no. అప్పుడు శృతి పనిచేస్తుంది అనమాట, అయ్యో అందరు వస్తారేమో అనుకున్నాను, ప్రైజ్ మనీ 1,00,000 రూపాయలు కదా అనేసరికి ప్రభావతి మనోజ్ అయితే సొల్లుగా ఆడుచుకుంటారు, 1,00,000 రూపాయలే అని. అప్పుడు బాలు అంటాడు, మింగేస్తావారా అనగానే నోరు మూసేస్తాడు. అప్పుడు మనోజ్ బాలు అంటాడు అనమాట, 1,00,000 రూపాయలు అంత సులభంగా ఇస్తారా ఏంటి, ఎట్లాంటి పోటీలు పెడతారేమో మన వల్ల కాదులే పదమీనా అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా సత్యం కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు రవి అయితే ఇంకా మీనాక్షి దగ్గరికి వెళ్ళి చెప్పు చెప్పు అని చెప్పి అయితే అంటాడు. అనేసరికి ఇంకా మనోజ్ అయితే ఇంకా లక్ష అనేసరికి ఇంకా సొల్లు గార్చుకొని పేపర్ అయితే తీసుకుంటాడు అనమాట. తీసుకొని ఇంకా చదివేసరికి ఇంకా అంటాడనమాట రోహిణితో, రోహిణి నిజంగానే 1,00,000 రూపాయలే అని చెప్పేసి అనేసరికి అప్పుడు మీనాక్షి అంటే, ఒరే అది 1,00,000 పేపర్ మీదనే రాసుందిరా, అది రియల్గా 1,00,000 రూపాయలు కాదురో, మింగేసావు పేపర్ను కూడా అని చెప్పేసి అంటుందన్నమాట. అప్పుడు ప్రభావతి కూడా అమ్మో 1,00,000 రూపాయలే అనగానే అప్పుడు మీనాక్షి అంటది, ఏం వదినా నువ్వు కూడా వెళ్తావే? అప్పుడు మళ్ళీ ఏం తెలియనట్టుగా ఏ చల్ బాలేదా అని, మన వయసు ఏంటి, మనం తైతక్కలా ఆడడం ఏంటి అక్కడికి వెళ్ళి. ఇంకా అలా అన్న తర్వాత ఇంకా రవి శృతి అయితే పైకి వెళ్ళిపోతారు. అలాగే ఇంకా మనోజ్ రోహిణి కూడా వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీనాక్షి అంటది, వదిన నేను కూడా వెళ్ళొస్తానే అని అనుకొని ఇంకా వెళ్తుంటా అంటుంది. అమ్మో 1,00,000 రూపాయలు అట్నే ప్రైజ్ మనీ వెళ్ళాలి అని చెప్పేసి తను అనుకుంటుంది అనమాట. ఇంకా ప్రభావతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది దాని గురించే. ఇంకా రూమ్లోకి వచ్చి అయితే మనోజ్ అంటాడనమాట, రోహిణి మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం ఆ 1,00,000 రూపాయలు అట అని అంటే, ఇప్పటిదాకానే అంటుగా స్టేటస్ గీటస్ గదానికి వస్తామా గిదానికి వస్తామా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ పోతే సిగ్గుంటుందా మనకనంటే, ఏం కాదు 1,00,000 రూపాయలట, మనము ఒక అర్ధ గంట సేపు అటు ఇటు చేస్తే అయిపోయాయి మనకు 1,00,000 రూపాయలు వస్తాయి అంటే, మనకే వస్తాయన్న గ్యారంటీ ఏముంది, మనం అంత మంచి జంటనా అంటే, రోహిణి నువ్వు అలా మాట్లాడతావేంటి, మనకన్నా మంచి జంట ఎక్కడైనా ఉంటుందా, మనం ఎంత ఆదర్శనీయంగా ఉంటాం చెప్పు, నేను ఎంత చదువుకున్నా నా దగ్గర టాలెంట్ లేకనా, నా టాలెంట్ ఏంటో నువ్వు ఇంతవరకు చూడలేదు కదా, అక్కడ చూపిస్తాను పద నా టాలెంట్ ఏంటో, ఇట్టే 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 జస్ట్ టైం పాస్ చేసుకొని మనం 1,00,000 రూపాయలు తీసుకురావచ్చు, చూడు మనం ఎలా తెస్తాము అంటే, వద్దు మనోజ్ నాకు నమ్మకం లేదు అంటే, రోహిణి నేను చెప్తున్నాను కదా నీకు టాలెంట్ ఉంది నాకు టాలెంట్ ఉంది, మనం ఇట్టే 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు, నువ్వేం మాట్లాడకు, మనం వెళ్దాము, మనకి ఎన్ని డబ్బులు ఉన్నా సరే ఎంత పెద్ద బిజీగా ఉన్నా సరే మనకు కూడా డబ్బులు కావాలి కదా, 1 lakh అంటే మన మామూలు విషయమా, మనం వెళ్దాము అని అయితే అంటాడనమాట. అప్పుడు రోహిణి అంటది, అరే అప్పుడు బాలు ముంగట నేను రాను ఇది అది అని చెప్పావు, ఇప్పుడు మళ్ళీ వెళ్తే ఎలా చెప్పు అంటే, వాడు కూడా రానన్నాడు కదలే, మనం వెళ్దాం, వాడికి ఎలా తెలుస్తుంది, డబ్బులు తెచ్చినాక వాడి మొహం మీద అప్పుడు చూపిద్దాం మనం అని అయితే అనుకుంటారనమాట. అనుకుంటారు. అసలు ఇంకేం జరుగుతుందో అసలు ఒకరిని కాదనక ఒకరొకరు కాదనక ఒకరు అందరైతే పార్టీలోకి అయితే వస్తారనమాట. వచ్చిన తర్వాత ఇంక అక్కడున్న ఫన్, అక్కడున్న అసలు మనోజ్ని నిందించేది, ఇంకా మీనా వాళ్ళంతా వేసేది, ఖచ్చితంగానైతే బాలు మీనానే కొడతారని చెప్పొచ్చు. ఇంకా వాళ్ళకి మించిన ఆదర్శ దంపతులు అయితే ఎవ్వరు లేరు. ఖచ్చితంగా మనోజ్ అండ్ రోహిణి అయితే చిప్ప మొహం పెట్టేసుకొని అయితే బయటకైతే రావాల్సి వస్తుందన్నమాట. అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఇంకా ప్రభావతి ఎలా నిందిస్తుంది, అసలు ఇంకా ఏం జరుగుతుంది, అందరినీ చూసి అక్కడ ఎలా షాక్ అవుతారో మనమైతే తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ప్లీజ్ అండి, subscribe, like, share, comment, please support me అండి. మంచి మ్యాటర్తో మంచి మంచి విషయాలతో ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాం, ఓకేనా? ప్లీజ్ అండి, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.